నోములు చేసుకోవడానికి తారాబలం చూడాలా? అక్కర్లేదండి. దానికి కొన్ని నోములకి కొన్ని విశేషమైన దినాలు చెప్పబడి ఉన్నాయి. ఆ చెప్పబడి ఉన్నటువంటి విశేష దినాల్లో నోములు ప్రారంభం చేసుకోవడమే మనకి ప్రధానం. ఒక చిన్న మాట అడుగుతాను, కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఆలోచించండి. రథసప్తమి నాడు కొత్తగా వివాహమైనటువంటి స్త్రీమూర్తులందరూ కూడా నోములు పడతారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా కొత్తగా నోములు పట్టాలి అంటే రథసప్తమి నాడు పడుతూ ఉంటారు. ఇది దక్షిణాది రాష్ట్రాల్లో, అందులో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి బలమైన ఆచారం. మరి ఆ రోజున తారాబలం కుదురుతోందా అనే విషయాన్ని చూస్తున్నారా? వివాహమైన స్త్రీలకి చాలా ముఖ్యమైనటువంటి మాసం శ్రావణ మాసం. చాలా ముఖ్యమైన నోములు శ్రావణ మంగళ గౌరీ నోములు. ఏమండి, ఆ శ్రావణ మంగళ గౌరీ నోములకి ముహూర్తం చూసుకుంటున్నారా, తారాబలం చూసుకుంటున్నారా, ఏమైనా చూసుకుంటున్నారా? మరి ఇక ఒకసారి ఆలోచించండి. ఇవాళ రోజున ఈ పుస్తకాలు చదువుకుని సిద్ధాంతులు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ ఏమంటే తారాబలం చూడడం అలవాటైంది. ఇక ప్రతిదానికి తారాబలం మొదలెడతారు. ప్రయాణం చేయాలంటే ఆ తారాబలం, ఏదైనా ఆపరేషన్ అంటే తారాబలం, లేకపోతే ఇంకేదైనా ముహూర్తం పెడితే తారాబలం. ఈ తారాబలానికి చాలా లోతుగా విస్తారంగా చాలా సబ్జెక్ట్ చెప్పబడింది. మరి ఇంక ప్రతిదానికి తారాబలం ఒకటి వచ్చిందని ఆయన పట్టు కూర్చుంటే అవో. అందువలన ఈ సౌభాగ్య సంబంధమైనటువంటి వ్రతాలకి నోములకి ప్రత్యేకించి ముహూర్తం చూసుకోవడం, తారాబలం చూసుకోవడం అక్కర్లేదు. అది వివాహంలో గౌరీ పూజతో ప్రారంభమైపోయింది. ఇది అక్కర్లేదు అంటే మళ్ళీ వాళ్ళకి ఏదో కోపం వస్తుంది. మాకు మాత్రం మంచి జరగక్కర్లేదా? మంచే జరుగుతుంది. మంచి జరగడం కోసమే పూజ, మంచి జరగడం కోసమే నోము. వాటికి మనం పుస్తకాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా అప్లై చేస్తాను కుదరదు. నాకు ముహూర్త శాస్త్రంలో తారాబలం చెప్పడం వచ్చు కదా అని చెప్పి కంకణాలు వేసుకొచ్చి కూర్చుని ముహూర్తం పెట్టాలంటే అవసరం లేదు. ఈ రెండు విషయాలు చెప్పి ముందుకు వెళ్ళండి. రథసప్తమి నాడు నోములు పడ్డానికి మీరు తారాబలం చూసుకుంటున్నారా? శ్రావణ మంగళవారాలు నోములు చేసుకోవడానికి నోములు చూసుకుంటున్నారా? ముహూర్తం చూసుకుంటున్నారా? కాబట్టి ఏం అక్కర్లేదు. మిగతా అన్ని ముఖ్యమైన నోములన్నీ అక్కడే అయిపోతున్నాయి. కాబట్టి వాటి తారాబలాలతో వాటితో సంబంధం లేదు. కొంచెం మనం పూజ మీద, వ్రతం మీద ధ్యాస పెట్టుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.